ట్రంప్ ఆశించిన దానికి విరుద్ధంగా భారతదేశం ఇంత ప్రశాంతంగా, ఇంత చెల్లించకుండా, ఏమాత్రం రియాక్షన్ లేకుండా ఎలా ఉండగలిగింది? దీనికి కారణము ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో 2014 నుంచి చేసినటువంటి ముందస్తు తయారీ. ఏదో ఒక రోజు భారతదేశం ఎదుగుదలను అడ్డుకునేందుకు అగ్రరాజ్యం కానీ, డీప్ స్టేట్ కానీ, అమెరికా ప్రత్యక్షంగా కానీ ప్రయత్నం చేస్తుంది. అందులో ఆంక్షలు ఉండవచ్చును, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉండవచ్చును, రకరకాల ఈ దేశానికి వ్యతిరేకంగా రిపోర్ట్స్ని సృష్టించి రకరకాల ఇండిసెస్లో హ్యూమన్ రైట్స్ ఇండెక్స్ కావచ్చును, లేకపోతే డెమోక్రసీ ఇండెక్స్ కావచ్చు, హంగర్ ఇండెక్స్ కావచ్చు, వీటిలో భారతదేశం యొక్క ర్యాంకింగ్ని తగ్గించటము, ఈ రకంగా రకరకాలుగా భారతదేశాన్ని దిగ్బంధనం చేసే అవకాశం ఉందన్నది భారత ప్రభుత్వం 2014లోనే ఊహించింది. డొనాల్డ్ ట్రంప్